హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. ఇంకా మీకు లాస్ట్ వీడియో అయితే ఒకటి ఉంది కదండి, సో ఆ వీడియోతో మేము ముందుకు అయితే వచ్చేసాను. ఇవాళ మధ్యలో ఎందుకు గ్యాప్ తీసుకున్నానంటే ఇంకా పోలిపాడ్యమి వీడియో అయితే ఇంకా లేట్ అయితే బాగోదు కదనేసి ముందుగా దాన్ని పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనం నూట ఎనిమిది స్తంభాల గుడికైతే వచ్చేసాము. ఈ గుడికి లోపలికి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం గుడి అంతా కూడా స్తంభాలే ఉంటాయండి. ఇదైతే మీరు చూడవలసిన గుడి అని నేను చెప్తాను. అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఏ ఊరు అంటే కనుక నాకు కూడా క్లియర్గా తెలియదు, కానీ మీకు చివర్లో అయితే ఈ ఊరు పేరు అనేది నేను అక్కడ మెన్షన్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఇదైతే గుడి చాలా బాగుంది. ఈ గుడికి ఒక స్పెషాలిటీ ఉందన్నమాట. అదేంటో కూడా మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి, మిస్ అవ్వకుండా అయితే చూడండి. మీరు ఇంతకుముందు వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి. ప్రతి స్తంభానికి కూడా కిందన ఇలా శివలింగం ఉంటుందండి. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా ఈ నూట ఎనిమిది స్తంభాలకి కూడా వాటర్ అనేది పోస్తారనమాట. ఇక్కడ ఈ స్తంభాలకి పోసిన వాటర్ వచ్చేసి గర్భగుడిలో ఉన్న శివుడి మీద పడతాయండి. సో అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి కిందకి ఇంకో గుహ ఉందండి. ఆ కిందనున్న గుహ పైన దేవుళ్ళు అన్నమాట. ఇంకో ప్రతి స్తంభానికి ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా వాటర్ అనేది పోస్తున్నారు. శివుడికి అభిషేకం చేస్తున్నారు అన్నమాట. ఇంకా ముందుగా అయితే విఘ్నేశ్వరుని దర్శించుకొని శివుడి దగ్గరికి అయితే వెళ్దాము. చూసారు కదా, ఇక్కడ ఈ శివుడికి ప్రత్యేకత ఉందని చెప్పాను కదండి. సో అదేంటి అంటే కనుక శివుడికి లింగాకారం వచ్చేసి వెండితో ఉంటుందంటండి. సో అలా వెండితో ఉన్న శివలింగానికి సడన్గా బంగారపు లింగం అయితే అయిపోయిందంట. ఇక్కడ మీకు కింద చూపించాను కదా, స్తంభంలో వాటర్ అనేది పోస్తున్నారు శివలింగానికి అని చెప్పేసి. వాళ్ళు పోసిన వాటర్ అక్కడ ఇక్కడ అక్కడ పోస్తే ఇక్కడ శివలింగం మీద పడుతున్నాయండి. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, అక్కడ నూట ఎనిమిది మీ స్తంభాల మీద పోసే వాటర్ వచ్చేసి ఇక్కడ మెయిన్ మన శివలింగానికి పడుతున్నాయి అన్నమాట. చాలా గ్రేట్ కదండి అసలు. మీరు చూస్తుంటే అక్కడ బంగారం కనిపిస్తుంది కదా, లింగాకారం. వాటర్తో క్లీన్ చేసినప్పుడు వెండిది అయిపోతుందంట అండి. మళ్ళీ దానికి అదే బంగారం అయిపోతుంది, బంగారంలా మారిపోతుందండి. ఇంకా పక్కన ఉన్న అమ్మవారిని కూడా దర్శించుకోండి. ఇక్కడైతే ఇంకా కిందకున్న గృహలకైతే వెళ్తున్నాము. అక్కడ స్వామివారిని దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కింద వెంకటేశ్వర స్వామి ఉన్నారండి, అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ అన్నపూర్ణాదేవి వడ్డిస్తుందన్నమాట, అమ్మవారు వడ్డిస్తున్నారు. ఇక్కడైతే ఇంకా గృహలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ రాసి పెట్టుంది పక్కన, ఫోన్లు లైట్ వేసుకుని వెళ్ళండి అని. ఈ పోస్టర్ని మీరు గమనించండి. ఇంకా లోపలైతే చాలా చీకటిగా ఉందండి. అంటే కొంచెం భయపడే వాళ్ళు అయితే భయపడతారు. ఇంకా మా ఫ్రెండ్ భయపడిపోయి నేను రాను నేను రాను అని చెప్పింది అన్నమాట. ఇంకేంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళకూడదంటండి, ఇలా ముందుకే వెళ్ళాలంట గృహలోంచి. అక్కడ రాసి పెట్టి ఉందన్నమాట. అక్కడ కింద అక్కడ పక్కనే పోస్టర్ ఉంది, మీరు ఒకసారి వెనక్కి రివీల్ చేసుకుని చదవండి. ఇంకైతే మేము గృహలోకి అయితే వెళ్ళిపోతున్నాం. కింద వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు, అక్కడ ఆయన్ని కూడా దర్శించుకుంటే మాకు ఈ గుడి అనేది పూర్తవుతుంది దర్శనం అనేది. సో ఇంకా మీకు గృహలో కూడా చూపిస్తాను. కానీ చాలా చీకటిగా ఉందండి. అంటే చిన్నపిల్లలు కట్టా ఉంటే భయపడతారు కదా. నేను ఏమనుకున్నానంటే అక్కడ కొంచెం లైట్లు అలా పెడితే బాగుండు అనిపించేది, వచ్చే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది కదా అనేసి నాకు అయితే అనిపించింది. కానీ పెట్టాలండి, ఫోన్ ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగే చాలామంది ఏంటంటే భయపడతారు. మా వాళ్ళు కూడా కొంచెం భయపడ్డారు లోపలికి వెళ్ళడానికి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే చిన్న చిన్న లైట్లు అనేది ఉన్నాయి. ఇంకా గృహలోకి వచ్చిన తర్వాత అయితే స్వామివారిని చూడండి. గృహలోకి వెళ్ళే ముందు భయపడ్డాము, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా భయపడినా పర్వాలేదు, కానీ స్వామివారిని అయితే చూడాలి అని అనిపించింది అనమాట. ఇక్కడితో మాకు ఈ గుడి దర్శనం అయితే అయిపోయిందండి. సో ఇంతగా మీరు ఏమంటారు ఈ గుడి గురించి? నేను చెప్పినట్టే ఉందా? నిజంగా ఇలా వీడియోలో చూసే కంటే డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుందండి. ప్రతి స్తంభం మీద పేరుంది ఆ లింగాకారానికి సంబంధించి. ఇంకా అక్కడితో మాకు అక్కడితో ఆ గుడి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా గోదావరి ఒడ్డునున్న రాజమండ్రి గోదావరి ఒడ్డునున్న గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ముందుగా అయితే శివాలయానికి వచ్చాము. ఈ శివాలయానికి నాలుగు పక్కల ద్వారాలు ఉంటాయండి. సో ఇక్కడ వచ్చేసి కోలాటం నేర్పిస్తున్నారన్నమాట. గుడి అయితే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడి గురించి మీకు సపరేట్గా వీడియో కూడా చేసి పెట్టాను నేను. ఇంతకుముందు చూడలేనట్టయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఇక్కడ మేమైతే వెళ్ళి డైరెక్ట్ దర్శనం చేసుకున్న తర్వాత అది పక్కన ఉన్న లక్ష్మీదేవి టెంపుల్కి, ఇస్కాన్ టెంపుల్కి కూడా వెళ్ళామండి. సో మాకు ఈ గుళ్ళతో ఒకే రోజులో పది గుళ్ళు దర్శించుకున్నామండి మేమైతే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియోలు చూసినప్పుడల్లా నాకు గుర్తొస్తూ ఉంటుందన్నమాట. సో నేను మీకు చూపించినట్టు అవుతుంది, నా మెమరీస్ కూడా అలా ఉంచుకున్నట్టు అనిపిస్తుంది కదా. ఇక్కడ శివుడిని అయితే చూడడానికి అవకాశం లేదు, ఎందుకంటే చాలామంది అప్పుడే వచ్చారండి, సాయంత్రం అయిపోయింది కదా. ఇంకా అక్కడ దర్శనం అయిపోయింది మాకు. ఇంకా లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే ఆకాశ దీపం చూడలేదని ఫీల్ అయిపోయాము, కానీ ఇక్కడ చూసామండి. ఇంకా లోపలైతే మాకు దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆకాశ దీపం పెడతాము ఉండమని చెప్పారనమాట. ఈ గుడికి ఇంతకుముందు నేను రాలేదండి, ఇదే ఫస్ట్ టైం అన్నమాట వచ్చి చూడడం అనేది. ఇంకా ఈ గుడి కూడా పైదాకా ఎక్కిన తర్వాత లక్ష్మీదేవి ఉంటుందంట. సో కింద ఉన్న అమ్మవారే పైన కూడా ఉంటారంట. నేను ఇంతకుముందు చూడలేదు కదా. ఇది పై వరకు కూడా వెళ్ళిన తర్వాత లాక్ వేసిందనమాట. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చి కింద చూసామండి, ఇంకా పైన కూడా చూద్దాం అన్నట్టుగా వెళ్ళాము.
ఇంక ఇక్కడ అమ్మవారిని అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ గుళ్ళో అయితే లిఫ్ట్ అనేది కడుతున్నారన్నమాట. ఇంకా అవ్వలేదు, పూర్తి అవ్వలేదు. ఇక్కడ అమ్మవారు అయితే ఇలా ఉంటారు, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇంకా కింద ఉన్న అమ్మవారే పైన కూడా ఉంటారంట. ఇంకా పైన అయితే క్లోజ్ చేసి ఉంది కదా, ఇంకా కింద అయితే మేము దర్శనం చేసుకొని మళ్ళీ ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ గుళ్ళో ఉన్న శివుడు. ఇంకొచ్చేసి ఈ గుళ్ళో మేము ఆకాశదీపం అయితే చూసామండి. పంతులు గారు ఏమన్నారంటే, ఉండండి అమ్మ ఒక ఐదు నిమిషాలు ఆకాశదీపం పెడతాము, మీరు కూడా తాడు పట్టుకుందరు కానీ అని చెప్పారు. ఇంకా మేమైతే ఈ గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ఆకాశదీపం చూసి ఇంకా తాడు లాగామండి. ఇంకా లాస్ట్ రోజైనా మాకు ఆకాశదీపం దొరికింది అని అనుకున్నాం మేమందరం కూడా. ఇక్కడ ఉన్న లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఈవిడేనండి. ఇంకా పై వరకు ఎక్కేసాము. ఇంకా ఇంకా పైన అయితే ఇంకా క్లోజ్ అయ్యిందన్నమాట, అంటే లాకేసి ఉంది. ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను కూడా ఈ గుడికి రావడం. ఇంకా బయటికి చూస్తే ఇలా ఉంది, నైట్ అయిపోయింది కదండి. ఇక్కడ అమ్మవారిని మీకు చూపిస్తానని చెప్పాను కదా, మీరు కూడా దర్శించుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి మేము ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇస్కాన్ టెంపుల్లో దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. ఇంకేంటంటే మేము వెళ్ళేసరికి హారతి అనేది ఇస్తున్నారన్నమాట. అదంతా కూడా మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, చూస్తూ ఉండండి. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి హారతి అనేది ఇస్తున్నారండి. అసలు చాలా బాగుందన్నమాట. మేము వెళ్ళేసరికి పెద్దవాళ్ళు ఇక్కడైతే వీడియో తీయనివ్వరండి, ఫోన్ అనేది తీసేసుకుంటారన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను చిన్నగా వీడియో అయితే తీసి వీడియో కట్ట ఏమి అలో చేయరన్నమాట. ఇంకా దేవుళ్ళందరికీ ఒక్కసారిగా హారతి అనేది ఇస్తున్నారు. చూడడానికి చాలా బాగా అనిపించింది. నాతో పాటు మీరు కూడా చూస్తూ ఉండండి.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.